హలో అందరికీ, welcome to Sri Lakshmi Collections. మరో కొత్త కలెక్షన్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ప్రీమియం క్వాలిటీ మస్లిన్ సిల్క్తో 3 పీస్ సెట్ అయితే తీసుకొచ్చేసాను. M to 6XL వరకు అయితే సైజెస్ ఉన్నాయండి. ఏ డ్రెస్ సైజు ఆ డ్రెస్ మీదే మెన్షన్ చేసి ఉన్నాయి. ఒక్కొక్క డ్రెస్కి వచ్చేసి M to 5XL, 6XL వరకు ఉంది. ఒక్కొక్క డ్రెస్కి వచ్చేసి M, XL, 3XL వరకు మాత్రమే ఉన్నాయండి. సో సైజెస్ కరెక్ట్గా చూసుకొని మీకు కావాల్సిన డ్రెస్ని క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీని చెక్ చేసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అలాగే న్యూ ఇయర్ గివ్ అవే మన ఛానల్లో రన్ అవుతుందండి. సో న్యూ ఇయర్ వరకు, డిసెంబర్ 24th నుండి న్యూ ఇయర్ వరకు నేను పెట్టిన ప్రతి వీడియోకి లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ పెట్టండి. లైక్ నెంబర్ని ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అప్పుడే నేను గివ్ అవేలో మీ నేమ్ రాస్తానండి. ఇంకా మీకు నచ్చిన జ్యువెలరీ కానీ డ్రెస్ కానీ ఏదైనా తీసుకున్నారంటే మీ నేమ్ని 2 టైమ్స్ యాడ్ చేస్తాను, లైక్ చేసినందుకు అలాగే డ్రెస్ తీసుకున్నందుకు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి, కామెంట్ చేయండి.